రంజాన్ను ఎందుకు జరుపుకుంటారు? రంజాన్ అనేది ఇస్లాం మతంలో అత్యంత పవిత్రమైన నెలగా భావించబడుతుంది. ఇది తొమ్మిదవ ఇస్లామిక్ నెలగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఈ నెలను ఉపవాస దీక్షతో పాటిస్తూ ప్రార్థనలు, దానం, ధ్యానం, పవిత్ర ఖురాన్ పఠనం ద్వారా ఆచరిస్తారు. ఇక రంజాన్ ప్రాముఖ్యత, ఖురాన్ అవతరణ. ఇస్లామిక్ నమ్మకానికి అనుగుణంగా ఖురాన్ పవిత్ర గ్రంథం ఈ నెలలోనే ప్రవక్త మొహమ్మద్కు అవతరించిందని విశ్వసిస్తారు. రంజాన్ చివరి పది రోజుల్లోని ఒక రాత్రిని లైలతుల్ కదర్, శక్తి రాత్రి అని పిలుస్తారు. ఇది అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఇక ఉపవాస దీక్ష. ఉపవాసం ద్వారా ముస్లింలు తమ శరీరాన్ని, మనస్సును నియంత్రించుకొని అల్లా దైవం దృష్టిలో శుద్ధి పొందుతారని నమ్ముతారు. ఉదయం సూర్యోదయానికి ముందు సహార్ తినటం, సూర్యాస్తమయానంతరం iftar తో ఉపవాసాన్ని విరమించడం ప్రధాన ఆచారం. పాపనాశనం, క్షమాపణ. ఈ నెలలో చేసిన పూజలు, ఉపవాస దీక్షలు, దానాలు ముస్లింలకు పాపములను తొలగించేందుకు సహాయపడతాయని నమ్ముతారు. రంజాన్ కాలంలో ముస్లింలు ఎక్కువగా నమాజ్ చేస్తారు. ప్రత్యేకంగా రాత్రి తహజుద్ ప్రార్థన మరియు తార్విహ్ ప్రార్థనలు చేస్తారు. ఇక సమానత్వ భావన. అన్నార్థులకు సహాయం చేయడం ఈ నెలలో మరింత ప్రాముఖ్యత పొందుతుంది. సంపన్నులు, పేదవారు అందరూ ఒకే విధంగా ఉపవాసం పాటించడం వల్ల సామాజిక సమానత్వ భావన పెరుగుతుంది. ఈద్ ఉల్ ఫితర్. రంజాన్ నెల ముగిసిన తర్వాత చంద్ కనిపించడంతో ఈద్ ఉల్ ఫితర్ పండుగను జరుపుకుంటారు. ఈద్ రోజున ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. ఇక రంజాన్ ముస్లింల జీవితంలో ఒక విశిష్టమైన ప్రాముఖ్యత కలిగిన పవిత్ర కాలం. ఉపవాసం, ప్రార్థనలు, ధ్యానం ద్వారా దైవ సాన్నిధ్యం పొందాలని, సాత్విక జీవనం గడపాలని ఈ పవిత్ర నెల ముస్లింలకు సందేశం ఇస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.